జూన్ మొదటి వారంలో వృశ్చిక రాశి వారికి జరగబోయేది తెలిస్తే గుండె జల్లుమంటుంది. ఎవ్వరూ ఇప్పటి వరకు చెప్పని రహస్యం. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాలలో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. జూన్ మొదటి వారంలో వృశ్చిక రాశి వారికి జరగబోయే ఫలితాలు తెలిస్తే మీరే ఆశ్చర్యపోక తప్పదు. అలానే వృశ్చిక రాశి వారు ఈ సమయంలో ఒక శుభవార్త అయితే వినబోతున్నారు. దూర ప్రాంత ప్రయాణాలు ఎక్కువగా చేసే అవకాశం కనిపిస్తుంది. కుటుంబంలో ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి ఒక అతిపెద్ద సమస్య ఏదైతే ఉందో దాని నుండి బయటపడటం వల్ల వృశ్చిక రాశి వారు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామి విషయంలో మాత్రం అస్సలు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. రంగాల వారీగా వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా నూతనంగా ప్రారంభాలు చేయాలనుకున్నా లేదా నూతనంగా పెట్టుబడులు పెట్టాలనుకున్నా ఈ సమయం అనేది బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. కాబట్టి అటువంటి ప్రయత్నాలు ప్రారంభించుకోవడం మంచిది. అలానే వ్యాపారంలో అభివృద్ధి అనేది అధిక శాతం కనిపిస్తుంది. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. చేపట్టే ప్రతి వ్యాపారంలో కూడా ఎలాంటి అవాంతరాలు లేకుండా ముందుకు వెళ్తారు. పాత పార్ట్నర్ల మధ్య ఏవైనా వివాదాలు ఉన్నా అవన్నీ తొలగిపోవడం జరుగుతుంది. కొత్త పార్ట్నర్షిప్లు కూడా ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు రాబోయే పార్ట్నర్ల కారణంగా మీ వ్యాపారం మరింత అభివృద్ధి చెందుతుంది. అలానే వ్యాపారానికి సంబంధించి ఏవైతే ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి మొండి బాకీలు ఉన్నాయో వాటిలో కొన్ని వసూలు అవ్వడం, మరికొన్ని ఇక వసూలయ్యే అవకాశం కనిపించడం లేదు. వాటి మీద ఆశలు వదిలేసుకోవడమే మంచిది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం దినదిన అభివృద్ధి కనిపిస్తుంది. పరిశ్రమలకు సంబంధించి ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి ప్రభుత్వ సంబంధిత పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో వేగవంతంగా ముందుకు వెళ్తాయని చెప్పుకోవచ్చు. అలానే ప్రభుత్వానికి సంబంధించి మీకు రావాల్సినటువంటి గ్రాంట్లు, పర్మిషన్లు కూడా లభిస్తాయి. నూతనంగా పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి కానీ లేదా బ్రాంచ్ని ఏర్పాటు చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు.
ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మాత్రం తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. ఎవరైతే ఉద్యోగస్తులు ఉద్యోగ మార్పు కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారో అటువంటి వారు మీరు ఉద్యోగం ఎక్కడైతే మారాలనుకుంటున్నారో అవతల ప్రదేశంలో ఖచ్చితంగా మీకు అవకాశం ఉన్నట్లయితేనే మారడం మంచిది. అంతేగాని ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగాన్ని వదులుకొని కొత్త ఉద్యోగాల కొరకు ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలానే ఉద్యోగం తెచ్చుకునే విషయంలో కూడా కష్టాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. నూతనంగా ఉద్యోగాలు అంటే నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఉద్యోగ ప్రాప్తి అయితే కలగబోతుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాల్లో బాగానే కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలానే తోటలు, వ్యవసాయం కూడా ఈ సమయంలో బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. రైతులకు అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందుతాయి. ఈ మాసంలో గర్భిణీ స్త్రీలకు గతంతో పోలిస్తే ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మాత్రం వృశ్చిక రాశి వారికి పట్టిందల్లా బంగారం అన్నట్టు మీరు అభ్యసించే ప్రతి విద్యలో కూడా ఉన్నత స్థానంలో ఉంటారు. తీసుకునేటువంటి కోర్సుని ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తి చేయడం జరుగుతుంది. విద్యార్థులు ఎవరైతే ప్రవేశ పరీక్షలు రాసి ఫలితాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో వారికి దాదాపుగా దగ్గరగా వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే మీరు అనుకున్న కళాశాలలో రాకపోయినప్పటికీ వాటికి దగ్గరగా ఉండే కళాశాలలో రావడం వల్ల కొంత ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో అయితే విద్యపరంగా కష్టపడవలసిన పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. కళాకారులు ఏవైతే ప్రాజెక్టులు చేజారిపోయాయో అనుకున్నారో అటువంటివన్నీ కూడా మళ్ళీ మీ దగ్గరికి మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం జరుగుతుంది. మిమ్మల్ని వద్దు అని వెళ్ళిపోయిన వారే మీతో కలిసి పనిచేయడానికి మీ కాళ్ళ మీద పడి మరీ అడుగుతారని చెప్పుకోవచ్చు. అంతటి అదృష్టాన్ని అయితే కళాకారులు పొందబోతున్నారు. కుటుంబ పరంగా మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. పర స్త్రీ పురుషుల వ్యామోహాల కారణంగా కుటుంబంలో భార్యాభర్తల మధ్య ఏవైతే వివాదాలు వచ్చాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామి మీతో కలిసి ఉండడం, అలానే మునుపటిలా మిమ్మల్ని ప్రేమగా చూసుకోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే కుటుంబానికి సంబంధించి తోబుట్టువుల మధ్య ఏవైతే ఆస్తులకు కానీ లేదా వ్యాపారానికి సంబంధించి వివాదాలు ఏర్పడి ఎన్నో సంవత్సరాలుగా విడిపోయి ఉంటారో అటువంటి వారందరూ కూడా ఈ సమయంలో కలుస్తారని చెప్పుకోవచ్చు. కొన్ని శుభకార్యాల కారణంగా మళ్ళీ మాటలు ఏర్పడడం, ఇలా మీ యొక్క కలయిక కారణంగా మీ ఇంట్లో పెద్దలు కూడా ఎంతో ఆనందంగా ఉంటారు. కుటుంబ పరంగా అయితే శుభవార్తలు కూడా వింటారని చెప్పుకోవచ్చు. ఇంట్లో ఎంతో కాలంగా తలపెట్టాలనుకుంటున్నటువంటి ఏవైతే శుభకార్యాలు ఉన్నాయో వాటిని ఈ సమయంలో ప్రారంభించడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు.
అలానే విందు వినోదాల్లో ఎక్కువగా పాల్గొంటారు. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో స్థిరాస్తి కొనుగోలుకు బాగా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. మీరు అనుకున్నటువంటి స్థిరాస్తిని కొనుగోలు చేయడానికి మీరు ప్రయత్నం ప్రారంభించినట్లయితే కావలసిన వనరులన్నీ కూడా వాటంతట అవే అవుతాయని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశికి సంబంధించి ఆరోగ్యపరంగా కూడా ఈ సమయంలో గతంతో పోలిస్తే ఆరోగ్యం కొంచెం మెరుగుపడుతుంది. ఏవైతే నొప్పుల వ్యాధులతో అలానే కడుపు సంబంధిత వ్యాధులు, కంటి సంబంధిత వ్యాధులతో బాధపడుతూ ఉన్నారో వారికి కొంచెం ఉపశమనం అనేది లభిస్తుందని చెప్పుకోవచ్చు. కానీ మానసికంగా నిరుత్సాహంగా ఉంటారు. కుటుంబ పరంగా అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఏదో తెలియని వెలితి అనేది మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. ఈ మానసికంగా నిరుత్సాహం నుండి బయటపడడం కొరకు దైవారాధన చేసుకోవడం లేదా ఇష్టమైన పుస్తక పఠనం చేసుకోవడం ద్వారా మీకు మానసికంగా సంతృప్తి అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన రాజకీయస్తులు మాత్రం ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. రాజకీయ పరంగా చెయ్యని తప్పులకు నిందలు మోసే అవకాశం కనిపిస్తుంది. అలానే అనుచరులు కొంతమంది మిమ్మల్ని అర్థం చేసుకోలేక మిమ్మల్ని వదిలి వెళ్ళిపోవడం జరుగుతుంది. ప్రజా బలగం కానీ అనుచరుల బలగం కానీ కొంచెం తగ్గడం జరుగుతుంది. కాబట్టి మీరు చాలా ధైర్యంగా నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. వెనకడుగు మాత్రం అస్సలు వేయొద్దు. రాజకీయ పరంగా కొన్ని కష్టాలు అయితే ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రాశికి సంబంధించి ప్రేమ వ్యవహారాలకు అనుకూలంగానే ఉండబోతుంది. ప్రేమికుల మధ్య వివాదాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో నూతన ఆదాయ మార్గాలు ఎక్కువగా కనుగొనడం జరుగుతుంది. స్త్రీలు ఎవరైతే వ్యాపారాలు ప్రారంభించాలని ఎంతో కాలంగా అనుకుంటున్నారో ఆ ప్రయత్నాలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పుకోవచ్చు. కుటుంబం నుండి కూడా సహాయ సహకారాలు అందుతాయి. వీరికి వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.